ఈ చెప్పులంటే ఎలా ఉన్నాయి? ఎక్కడ తిరిగాడు ఏంటో ఎదవా. అయినా మనకెందుకులే. ఇప్పుడు కరెక్ట్గా ఉన్నాయి.
పేపర్.
అబ్బా ఎంత డస్ట్ ఉందో. ఇప్పుడు ఈ పేపర్ని అలా చదవాలి.
రే కుమారు, బయట న్యూస్ పేపర్ ఉంటుంది తీసుకురా.
సరే అమ్మమ్మ. రే ఏం చేస్తున్నావు? కనబట్లేదా? పేపర్ చదువుతున్నాను. మరి పేపర్ ఏంటో అలా తడిపేశావు? నేనే శానిటైజ్ స్ప్రే చేస్తూ పేపర్ చదువుతున్నాను. మరి మేము ఎలా చదువుతాం రా? ఈ ఒక్క రోజుకి నాలా చదివేయండిరా. రేపటి నుంచి మాత్రం పేపర్ వేసేవాడిని ఇలా డస్ట్లో కాకుండా మనల్ని పిలిచి మన చేతికి ఇవ్వమని చెప్పు.
అరే ఇందాక పేపర్ మధ్యలో బుక్ పడిపోయినట్టుంది, ఇచ్చేసి వద్దాం. అన్న ఇందాక బుక్ ఇవ్వడం మర్చిపోయినా, ఎదిగో.
నా కొడక అయిపోయారు నువ్వు. పారిపో పారిపో పారిపో.